Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట అరవై ఏడు గజాలు, one sixty seven square yards east facing house, తూర్పు ముఖంలో ఉన్న ఇల్లు అండి. ఇది rampally, rampally Nagaram municipality permissions తోటి ఉన్న ఇల్లు. Rampally area G plus one, G plus one permissions తోటి ఉన్న ఇల్లు. దీనిలో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్నాయండి. సూపర్బ్గా వచ్చిన ఇల్లు. చాలా చాలా చక్కగా కార్ పార్కింగ్ వచ్చేస్తుంది. కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దదిగా వస్తుందండి. నేను మొత్తం వీడియో చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. One sixty seven square yards మనం ఇప్పుడు చూస్తున్నది east face, thirty into fifty size ఉన్న one fifty seven square yards. So parking యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. Fifteen point seven four five పొడవు నేను చూపించింది ఇప్పుడు. అట్ the same time వెడల్పు చూపిస్తున్నాను, seventeen point seven six zero, fifteen point three five eight అండి. ఈశాన్య మూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల బోర్ వచ్చింది. అట్ the same time ఈ ఏరియాలో వాటర్ సంపు చూడండి. ఈ వాటర్ సంప్ వచ్చేటప్పటికి ఫైవ్ థౌసండ్ లీటర్స్ అండి. పెద్ద, చాలా పెద్ద వాటర్ సంపు. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. At the same time steel railing కూడా వచ్చిందండి. Almost ninety five percent complete అయిపోయింది. So this is the wash area. Front ఏరియాలో ఒక వాష్ ఏరియా ఇది. ఫ్రంట్లో ఉన్న అంటే పార్కింగ్ ఏరియాలో ప్రతి ఏరియాలో మీకు ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling అండి ఇది. సో ఇక్కడ చూడండి, ఎలివేషన్లో ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్ ఇచ్చారు. వండర్ఫుల్గా ఉన్నాయి చూడండి, లుకింగ్ వైజ్ సూపర్గా వచ్చాయి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి teak wood, original teak wood door ఇది. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు అండి. మెయిన్ హాల్ చూడండి, చాలా పెద్దదైన main hall, fall ceiling designs. దీంట్లో నార్త్ డోర్ కూడా వచ్చింది. చూపించే ముందర నేను అసలు ఫస్ట్ మీకు డిస్టెన్స్ చూపిస్తున్నాను. Fifteen point seven two five దీని యొక్క పొడవు. అట్ the same time వెడల్పు చూపిస్తున్నాను, twelve point two twelve point three five two. So ఇది టీవీ ఏరియా అండి. ఈ టీవీ ఏరియాలో లోపలంతా టైల్ వచ్చింది, బయట మాత్రం మార్బుల్ ఇచ్చారు చూడండి, మీకు అర్థమవుతుంది. సో దీంట్లో లైటింగ్స్ అవి వస్తాయి, చాలా బ్రహ్మాండంగా వస్తుందండి, సూపర్బ్గా వస్తుంది. సో యూపీవీసీ విండోస్ అల్టిమేట్గా ఇది స్టాండ్ బై చాలా రోజులుగా చాలా రోజులు వస్తుంది. At the same time north door, north door కూడా వండర్ఫుల్గా వచ్చింది. సో ఇక్కడ డైనింగ్ కమ్ హాల్ నుంచి dining dividation area. So dining area ఫస్ట్ డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చెక్ చేసుకుందామా? Twelve point one double three at the same time ఇక్కడి నుంచి చూస్తున్నాను eleven point eight nine zero. So dining area కూడా వండర్ఫుల్గా ఇచ్చారు. సో డైనింగ్ ఏరియాలో ఇక్కడ యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్, అటు పక్కన ఇటు పక్కన రెండు వైపులా ఇల్లులు ఉన్నాయండి. వెంటిలేషన్ బ్రహ్మాండంగా వస్తుంది చూడండి. కావాలంటే వాష్ బేషన్, ఇక్కడ వాష్ బేషన్ పెట్టుకోవడం ప్రొవిజన్ ఇచ్చారు. At the same time shelves వచ్చేసాయి ఇక్కడ. సో పూజా రూమ్ సపరేట్గా వచ్చిందండి. కిచెన్ చూడండి, సూపర్, పెద్ద, చాలా పెద్దదైన కిచెన్ అండి. కిచెన్ సైజ్ కూడా వండర్ఫుల్గా వచ్చింది. కిచెన్ మళ్ళీ చూపిస్తాను, సైజెస్ చూపించి. Ten point six six three at the same time ten point six seven five. చాలా పెద్దదైన కిచెన్ చూడండి. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు అండ్ స్టీల్ వాష్ వేశారు. సో చూడండి, ఇక్కడ ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టోన్, టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. U P V C window, at the same time water ప్యూరిఫైయర్కి, exhauster పాయింట్కి పవర్ పాయింట్. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని చాలా షెల్ఫ్స్. ఇక్కడ చూడండి power points, hall, dining, kitchen చూపించానండి. So ఇప్పుడు మళ్ళీ ఈ two bedrooms two bedrooms enter అయ్యే దారి ఇది. సో ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది, మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. సో ఈ ఏరియా వచ్చినప్పుడు కామన్ వాష్రూమ్ అండి. ఇది వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తే వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. సో ఇది చూడండి మాస్టర్ బెడ్రూమ్, సూపర్బ్ అయిన మాస్టర్ బెడ్రూమ్, చాలా పెద్దదైన master bedroom. So master bedroom యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Fourteen point four six five at the same time twelve point three eight five. So U P V C window, A C points కామన్గా వచ్చేస్తాయి. బెడ్రూమ్స్లో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో వండర్ఫుల్గా వచ్చిందండి ఇల్లు. సో ఇక్కడి నుంచి మళ్ళీ మీకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ చూడండి, సఫిషియంట్ అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. వెస్ట్రన్ స్టైల్స్ వస్తాయి కామన్గా వాష్రూమ్లో. కబోర్డ్స్, సో గీజర్ పాయింట్స్ కామన్గా వచ్చేస్తే. వెంటిలేషన్, నాకు వెంటిలేషన్ చాలా బాగా నచ్చిందండి, ఎందుకంటే సైజ్ బాగుంది కాబట్టి వెంటిలేషన్ చాలా బాగా వచ్చింది. సో మళ్ళీ children's bedroom six by nine cot వేసుకోవచ్చండి. ఈవెన్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అయినా మాస్టర్ బెడ్రూమ్లో అయినా సిక్స్ బై నైన్ కాట్ చూడండి వేసుకోవచ్చా లేదా అనేది చూపిస్తాను. Twelve point three four six at the same time Thirteen point three thirteen point two seven eight. So ventilation purpose U P V C window. So ఇక్కడ చూడండి, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చేసారు. ఏసీ పాయింట్స్ అని చెప్పాను కదా, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. సిక్స్ బై నైన్ మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి, సిక్స్ బై సిక్స్ కాట్స్ కాదు. ఇక్కడ చూడండి, లో రూఫ్ అటక చాలా పెద్దదైన లో రూఫ్ వచ్చేసింది. Okay, six by nine cot వేసేసుకోవచ్చు, అంత పెద్దదైన master bedroom and children's bedroom, రెండు బెడ్రూమ్స్ సిక్స్ బై నైన్. హాల్లో కూడా మీకు ఏసీ పాయింట్ ఇచ్చారండి, ఇక్కడ హాల్లో కూడా వచ్చేసింది A C point. At the same time north north ఏరియాలోకి వెళ్తున్నాను. సో నార్త్ ఏరియాలో ఇటు చివర ఈ మూల మీకు వాష్రూమ్ కూడా ఇచ్చారు. బయట వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు వాష్రూమ్ ఇబ్బంది లేకుండా బయట ఒక washroom, two bedrooms three washrooms. So ఈ కాలనీ చాలా బాగా వచ్చిందని చూడండి. మళ్ళీ ఇటువైపు కూడా ఇల్లులు కడుతున్నారు. సో కాలనీలో చాలా ఇల్లులు ఉన్నాయండి, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ హౌసెస్ చాలా ఉన్నాయి. ఇది మెయిన్ రోడ్కి చాలా దగ్గర ఉన్న ఇల్లు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి తొంభై లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఓకే, మన Jaanvi RealEstate ఛానల్లో ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మీకు కావాలి అంటే కనుక ఒకసారి ఫోన్ చేస్తే క్లియర్గా మీకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను what is what అనేది. సో నా నెంబర్ వచ్చేటప్పటికి nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనా? Thank you అండి, thank you very much.